Welcome to Geetha's Telugu stories. మీకు ఈ కథ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో సుజాతమ్మ అని ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ భర్త రంగారావు. ఆమెకి ఇద్దరు కొడుకులు, గిరి, హరి. వారిద్దరూ కూడా పొలం పనులు చూసుకుంటూ ఉండేవారు. ఇక ఆమె కోడళ్ళ విషయానికి వస్తే పెద్ద కోడల పేరు గిరిజ. ఈమె చాలా మృదు స్వభావి, అందరితోనూ మంచిగా మాట్లాడేది. తన మాటలతో ఎవరినీ నొప్పించేది కాదు. ఏ విషయంలోనైనా మంచినే చూస్తూ ఉండేది. ఇక చిన్న కోడలు సరిత ఆమెకు పూర్తిగా విభిన్నం. అందరితో దురుసుగా మాట్లాడుతూ వారిలో ఉండే చెడును మాత్రమే చూసేది. ఒకరోజు అత్తగారు పట్నం వెళ్ళి వస్తూ వస్తూ రెండు చీరలు తీసుకుని వచ్చారు. ఆ రెండు చీరల్ని పెట్టి,
గిరిజ, సరిత, ఒకసారి ఇలా రండి. చీరలు తెచ్చానమ్మా, తీసుకుందురు రండి
అని పిలిచింది అత్తగారు. పెద్ద కోడలు గిరిజ అక్కడికి వచ్చి,
సరిత లేదత్తయ్య, పక్కింటికి వెళ్ళింది. ఏది మీరు తెచ్చిన చీరలేవి? ఇదిగోనమ్మా, ఈ రెండు చీరలు తీసుకొని వచ్చాను. మీకేవి నచ్చితే ఆ చీరలు తీసుకోండి
అని చెప్పారు అత్తగారు. ఆ చీరలు చూస్తూ పెద్ద కోడలు,
అత్తయ్య, ఈ చీర కాస్త ఖరీదు ఎక్కువలా అనిపిస్తుంది
అని అడుగుతుంది.
అవునమ్మా, ఆ చీర కాస్త ఖరీదు ఎక్కువే. చూడగానే నచ్చింది. ఎవరో ఒకరు కట్టుకుంటారులే ఇద్దరిలో అన్నట్టుగా తెచ్చాను. నీకు నచ్చితే నువ్వు తీసుకో ఆ చీరని
అని అన్నది అత్తగారు.
ఇలాంటి చీరలు సరిత ఎక్కువగా ఇష్టపడుతుంది అత్తయ్య. తను ఇలాంటివి ఎక్కువగా కడుతుంది. తనకే ఇద్దాంలేండి ఈ చీర. నేను ఇంకొక చీర ఉంది కదా, అది తీసుకుంటాను
అని అంటుంది పెద్ద కోడలు. అప్పుడే చిన్న కోడలు ఇంట్లోకి వస్తుంది.
ఏమిటి ఇద్దరు ఏదో ముచ్చటించుకుంటూ ఉన్నారు, ఈ చీరలు ఏమిటి
అని అడుగుతుంది.
అత్తయ్య మన కోసం చీరలు తెచ్చారు సరిత, అవే చూస్తున్నాం
అని అంటుంది గిరిజ.
ఇంతకీ నువ్వే చీర తీసుకున్నావక్క
అని అడుగుతుంది సరిత.
ఇదిగో అవతల ఉన్న చీర తీసుకున్నాను సరిత. నీకు ఇలాంటి చీరలంటే ఇష్టం కదా, నువ్వు ఇది తీసుకో
అని అంటుంది గిరిజ.
అవునక్క, నాకు ఇలాంటి చీరలంటే చాలా ఇష్టం
అని కొంచెం పరిశీలనగా చూసి,
అక్క, ఇందులో నల్ల చుక్కలు వచ్చినాయి కదా, నువ్వు కావాలని ఈ చీర నా కట్టి పెట్టావు కదా. నల్ల చుక్కలు ఉన్నాయని చెప్పి నలుపు మంచిది కాదని నాకు ఈ చీర ఇచ్చి నువ్వు ఆ చీర తీసుకుంటున్నావు అంతే కదా
అని కోపంగా అంది సరిత.
అది కాదు సరిత, ఆ చీర నిజంగా చాలా బాగుంది. అందులో నలుపు చుక్క నేను గమనించనే లేదు. ఆ చీర నీకైతే చాలా బాగుంటుంది. నువ్వు అలాంటి చీరలు ఎక్కువగా కడతావని చెప్పి నీకు ఉంచాను, కానీ నాకు ఎలాంటి దురుద్దేశము లేదు
అనంది గిరిజ.
అవునమ్మా సరిత, ఈ చీర చాలా బాగుందని అంది గిరిజ. కాకపోతే ఈ చీరలు నువ్వు ఎక్కువగా ఇష్టపడతావని, ఖరీదు గలది కూడా అని నీకు ఈ చీర ఇచ్చి తక్కువ ఖరీదు చీర తను తీసుకుంది. అంతేకాని తనకి ఎలాంటి చెడు ఉద్దేశము లేదు
అని చెప్పింది అత్తగారు.
ఓహో, మీరు ఖరీదు గల చీరే తీసుకున్నారా మీ పెద్ద కోడలికి? కొనేటప్పుడు మీరు అక్కడ నల్ల చుక్కలు గమనించలేదు. తీరా ఇంటికి వచ్చాక ఆ నల్ల చుక్కలు చూసి మీ పెద్ద కోడలికి ఇవ్వటం ఇష్టం లేక ఇద్దరూ కూడబలుక్కొని నలుపు మంచిది కాదని ఈ చీర నాకంట కడుతున్నారు, అంతేగా
అని ఈసారి అత్తగారిని తిట్టడం మొదలుపెట్టింది సరిత.
మేము అసలు అలా అనుకోలేదు సరిత, నలుపు చుక్కలున్నాయన్న విషయం కూడా గమనించుకోలేదు నువ్వు చెప్పేదాకా. సరే, నీకు ఆ చీర వద్దు కదా, ఆ చీర అక్కకిచ్చి అక్క చీర నీవు తీసుకో
అనంది అత్తగారు.
ఏం వద్దులేండి, ఇద్దరు కలిసి ఈ చీరే తీసుకోమనే కదా నాకు చెప్పారు, ఇదే తీసుకుని వెళ్తాను
అని అక్కడి నుంచి చీర తీసుకుని వెళ్ళిపోయింది సరిత. అత్తగారు పెద్ద కోడలు ఇద్దరు ముఖముఖాలు చూసుకుంటూ నిలబడిపోయారు. సరిత వెళ్ళిపోయాక అత్తగారు,
గిరిజ, నీవు ఈ చీర తీసుకోమ్మా, తన మాటలేం పట్టించుకోకులే, తన ప్రవర్తన ఇప్పుడు అలాగే ఉంటుందిగా
అనంది అత్తగారు.
నేను నిజంగా ఆ చీరలో ఉన్న నలుపును చూడలేదు అత్తయ్య. ఖరీదు గల చీర కదా, నేను తీసుకుంటే బాగుండదులే, సరితాకే ఇద్దామని చెప్పేసి నేను అలా ఆలోచించుకున్నాను. కానీ నలుపున్న సంగతి నేను గమనించనే లేదు. సరిత నన్ను తప్పుగా అపార్థం చేసుకుంది
అని బాధపడింది గిరిజ.
అసలు తప్పంతా నాదేనమ్మా. నేను ఒక చీర ఖరీదు గలది, ఒక చీర తక్కువ ఖరీదుది తీసుకోకుండా ఉండాల్సింది. చీర బాగా నచ్చింది కదా అని చెప్పి తీసేసుకున్నాను. అయినా అందులో నల్ల చుక్కలు ఉన్నది కూడా నేను గమనించుకోనే లేదు. తప్పంతా నాదే
అని చెప్పి అత్తగారు బాధపడుతూ ఉంది. ఇలా సరిత ప్రతిరోజు ఏదో ఒక విషయంలో తను అపార్థం చేసుకుంటూ చుట్టుపక్కల వాళ్ళని బాధ పెడుతూ తను బాధపడుతూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత గిరిజ పుట్టింటికి వెళ్ళి వస్తూ ఉండగా ఎద్దుల బండి చక్రం విరిగిపోయింది.
అమ్మా, ఈ బండి చక్రం విరిగిపోయింది. ఇది సరిచేసేటప్పటికి చీకటి కూడా పడవచ్చు. ఆలస్యం అయ్యేలా ఉందమ్మా. మీరు ఎదురు చూస్తారా? లేదంటే నడిచైనా వెళ్ళొచ్చు. సాయంత్రం లోపుగా వెళ్ళిపోతారు.
అని చెప్పేసి అన్నాడు. గిరిజ సాయంత్రానికల్లా చేరుకోవచ్చు కదా అని నడిచి వెళ్తానని చెప్పేసి అక్కడి నుంచి నడుస్తూ వెళ్తూ ఉంది. కొంత దూరం వరకు దారి బాగానే తెలిసింది, కానీ తర్వాత దారి తప్పిపోయింది. అడవి దారి పట్టింది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా చీకటి పడసాగింది. గిరిజ భయపడుతూ దేవుని ప్రార్థించుకుంటూ వెళ్తూ ఉంది. దారిలో ఒక దేవత ప్రత్యక్షమయ్యి
అమ్మా గిరిజ, నేను వేసవి కాలాన్ని. నన్ను అందరూ తిట్టుకుంటూ ఉంటారు వేడిగా ఉంటానని. నేను మంచిదాన్నేనా? నీకు నేనంటే ఇష్టమేనా? లేదా అందరిలాగా నీవు కూడా నా గురించి తిట్టుకుంటూ ఉంటావా?
అని అడిగింది దేవత.
నువ్వంటే నాకు ఇష్టమేనమ్మా. ఆ మాత్రం ఎండలు కాయకపోతే వర్షాలు ఎలా పడతాయి? వర్షాలు పడితేనే కదా పంటలు బాగా పండేది, మాకు ఆహారం దొరికేది. అందులోనూ వేసవికాలం సెలవులు ఇస్తారు, పిల్లలు చక్కగా ఇళ్లలో ఉంటారు, సందడి సందడిగా ఉంటుంది. సాయంత్రం అయ్యేటప్పటికీ ఆరు బయట మంచాలు వేసుకుని అందరం కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. ఆరు బయటే నిద్ర కూడా పోతాము. ఎంత బాగుంటుందో కదా. నువ్వంటే నాకు ఇష్టమేనమ్మా, నువ్వెంతో మంచిదానివి
అని అంటుంది గిరిజ.
ఇప్పుడు దేవత అవునా
అని నవ్వి అక్కడి నుంచి మాయమైపోతుంది. అక్కడి నుంచి గిరిజ ఇంకాస్త ముందుకెళ్ళగా మరో దేవత ప్రత్యక్షమై,
అమ్మా గిరిజ, నేను వానాకాలాన్ని. నేనంటే అందరికీ ఇష్టం ఉండదు. నేను వచ్చినప్పుడు బురదైపోతూ ఉంటుందని అందరూ నన్ను తిట్టుకుంటూ ఉంటారు. నేను మంచిదాన్నేనా? నేనంటే నీకు ఇష్టమేనా
అని దేవత అడుగుతుంది గిరిజని.
అయ్యో అదేంటమ్మా అలా అంటావు? ఆ బురదే లేకపోతే పంటలు ఎలా పండుతాయి? మట్టి నుండే కదా వస్తాయి. నువ్వు నీరుని వర్షం రూపంలో కురిపించబట్టే కదా పంటలు సమృద్ధిగా పండేది, మాకు ఆహారం దొరికేది. మేమందరం బ్రతికున్నామంటే అది నీ చలువే తల్లి. అందులోనూ వర్షంలో తడుస్తూ ఆడుకోవటం అంటే ఎంత సరదాగా ఉంటుందో. అలా వర్షంలో తడుస్తూ ఉంటే ఎంత పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలా అయిపోతారు. నాకు వర్షంలో అలా తడుస్తూ ఆడుకోవడం అంటే చాలా ఇష్టమమ్మా
అని సంతోషంగా చెప్పింది గిరిజ.
ఓ, అయితే నేను మంచిదాన్నేనంటావు
అని నవ్వి దేవత అక్కడి నుంచి అదృశ్యమైపోయింది. గిరిజ అలా ఇంకాస్త ముందుకు వెళ్ళగా అక్కడ మరో దేవత ప్రత్యక్షమైంది.
అమ్మా గిరిజ, నేను శీతాకాలాన్ని. నేను వస్తే చలేస్తుందని అందరూ నన్ను తిట్టుకుంటారు. నేను మంచిదాన్నేనా? నేనంటే నీకు ఇష్టమేనా
అని ఆ దేవత గిరిజని అడుగుతుంది.
నువ్వు వస్తే పొద్దున్నే తెల్లవారుజామునే పొగమంచు వస్తుందమ్మా. ఆ పొగమంచు వచ్చినప్పుడు చలిమంట వేసుకొని చలి కాచుకుంటూ కూర్చుంటే ఎంత బాగుంటుందో తెలుసా? ఆ కాలంలో రేక్కాయలు వస్తాయి, అవంటే నాకు ఎంతో ఇష్టం.
అందుకని నువ్వు కూడా నాకు చాలా ఇష్టమమ్మా అని చెప్పింది గిరిజ
అవునా గిరిజ?
అని నవ్వింది శీతాకాలం. తర్వాత మిగతా ఇద్దరు దేవతలు ప్రత్యక్షమయ్యారు.
గిరిజ, నీవు మాలో ఉన్న మంచితనాన్నే చూశావు. నీలాంటి మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. నీకు మేము ఎప్పుడూ తోడుగా ఉంటాం. నీకు మేము ఒక వరం ఇస్తున్నాము. నీవు మనస్ఫూర్తిగా నవ్వినప్పుడు నీ నోటి వెంట నవరత్నాలు రాలుతాయమ్మా
అని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు దేవతలు. గిరిజ అక్కడి నుంచి త్వర త్వరగా నడుచుకుంటూ ఇంటి దారి పట్టింది. అలా ఇంటికి చేరుకుంది గిరిజ. ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అత్తయ్యని చూడగానే,
అత్తయ్య, నాకు రాత్రి చాలా భయమేసింది. నేను దారి తప్పిపోయి అడవిలోకి వెళ్ళాను. అప్పుడు నాకు భయం లేకుండా ఉండటానికి దేవతను నేను ప్రార్థించగా ముగ్గురు దేవతలను పంపించింది. వాళ్ళు నాకు వెళ్తూ వెళ్తూ ఒక వరం ఇచ్చారు. నేను నవ్వితే నా నోటి వెంట నవరత్నాలు రాలుతాయంట
అని చెప్తుంది. అది విన్న అత్తగారు సంతోషించారు.
సరే గిరిజ, మనిద్దరం వంటింట్లో పనుందమ్మా, కాస్త ఆ పని చూసుకుందాం పదా
అని చెప్పి అక్కడి నుంచి అత్తా కోడళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఇక చిన్న కోడలు మాత్రం మనసులో,
ఇంకేం, పెద్ద కోడల్ని దేవతలా చూస్తారు, నన్ను దెయ్యంలా చూస్తారు
అని మనసులో బాధపడసాగింది. సరిత ఎంతసేపటికి అదే ఆలోచిస్తూ ఉంది.
నేను కూడా అడవికి వెళ్తాను, అప్పుడు నాకు కూడా దేవతలు వరమిస్తారు, అప్పుడు నేను కూడా దేవతనైపోతాను
అని అవసరం లేకపోయినా అబద్ధం చెప్పి పని కట్టుకొని మరీ పుట్టింటికి వెళ్తున్నానని చెప్పి అడవికి వెళ్ళింది.
అమ్మా దేవతలారా, నాకు కూడా ప్రత్యక్షం అవ్వండి అమ్మా, మా అక్కకు ప్రత్యక్షమైనట్టు ప్రత్యక్షమయ్యి వరం ఇవ్వండి
అనుకుంటూ వెళ్తూ ఉండగా ఒక దేవత ప్రత్యక్షమై,
సరిత, నేను వేసవి కాలాన్ని. నేను వస్తే వేడిగా ఉంటుందని అందరూ నన్ను తిట్టుకుంటూ ఉంటారు. నేను మంచిదాన్నేనా? నేనంటే నీకు ఇష్టమేనా
అని దేవత అడుగుతుంది. సరిత దేంట్లోనైనా చెడునే చూస్తుంది కాబట్టి యథావిధిగా
నువ్వు వస్తే నిజంగానే వేడిగా ఉంటుంది కదా, అందరూ చెప్పుకునే మాటలు నిజమే మరి.
నువ్వు వస్తే ఒకటే ఉక్కపోత. నాకైతే వేసవికాలం అంటే అసలు ఇష్టమే ఉండదు
అని తన అయిష్టతను తెలిపింది. దాంతో ఆ దేవత అదృశ్యమైపోయింది. కొంచెం ముందుకు వెళ్ళగా మరో దేవత ప్రత్యక్షమవుతుంది.
సరిత, నేను వర్షాకాలాన్ని. నేను రావటం వల్ల నేలంతా బురదగా అవుతుందని చెప్పి నన్ను తిట్టుకుంటూ ఉంటారు. ఇంతకీ నేను మంచిదాన్నేనంటావా? నేనంటే నీకు ఇష్టమేనా
అని అడిగింది దేవత.
అది నిజమేగా, నీవొస్తే ఇంట్లో నుంచి బయటకు అడుగే పెట్టలేము, అంతా బురద బురదే. ఇక వర్షంలో తడిచామంటే జలుబులు జ్వరాలు వస్తాయి. నాకైతే అసలు వర్షాకాలం అంటే ఇష్టమే ఉండదు
అనంది సరిత. అప్పుడు దేవత అదృశ్యమైపోయింది. కొంచెం ముందుకు వెళ్ళగా మరో దేవత ప్రత్యక్షమైంది.
అమ్మా సరిత, నేను శీతాకాలాన్ని. నేను వస్తే చలిగా ఉంటుందని అందరూ నన్ను తిట్టుకుంటూ ఉంటారు. నేనంటే నీకు ఇష్టమేనా? నేను మంచిదాన్నేనా
అని అడుగుతుంది దేవత.
ఇక నువ్వు వచ్చావంటే చలేస్తూ ఉంటుంది. ఇన్ని దుప్పట్లు కప్పుకున్నా చలాగదు, నిద్రే సరిగా పట్టదు. బట్టలు ఆరేసామా అవి సరిగా ఆరవు.
పగలు తక్కువ రాత్రి ఎక్కువగా ఉంటుంది. నా వరకు నాకైతే చలికి తట్టుకోలేనమ్మా. నాకు చలికాలం అంటే అస్సలు ఇష్టం ఉండదు
అని అంటుంది సరిత. ఇకప్పుడు మిగతా ఇద్దరు దేవతలు కూడా ప్రత్యక్షమవుతారు.
సరిత, నీవు మాలో ఉన్న చెడును మాత్రమే చూస్తున్నావు, మంచిని చూడట్లేదు. నీలాంటి చెడు మనస్తత్వం ఉన్నవారితో మేము ఉండలేము. మేమే కాదు, నీ పక్కన ఏ ఇతర మానవులు కూడా ఉండలేరు. ఇక నుండి నీవు మాట్లాడితే నీ నోటి వెంట దుర్వాసన వస్తుంది
అని శపించి వెళ్ళిపోయారు దేవతలు. ఇక సరిత ఏడ్చుకుంటూ ఇంటి బాట పట్టింది. ఇంటికి వచ్చిన తర్వాత లోపలికి వచ్చి జరిగిందంతా చెప్తుంది. తను మాట్లాడుతూ ఉన్నంతసేపు మిగతా వాళ్ళకి వాసన వస్తూ ఉంది. అయినా సరే తన మీద ఉన్న ప్రేమ వల్ల వాళ్ళు భరిస్తూ ఉన్నారు. ఇంత జరిగినా తను తన నైజం మార్చుకోకుండా,
ఏ అక్క, నాకెందుకు నువ్వు అబద్ధం చెప్పావు? దేవతల ఎదురుగా నిజాలు చెప్పకూడదు, అబద్ధాలే చెప్పాలని నాకు నువ్వు ముందుగా చెప్పినట్టయితే నేను వాళ్ళకి అలాగే అబద్ధాలు చెప్పేదాన్ని. అప్పుడు నాకు కూడా వాళ్ళు వరం ఇచ్చి వెళ్ళేవాళ్ళు
అని ఎదురు తిరిగి గిరిజతో పోట్లాట పెట్టుకుంటుంది.
అలా మాట్లాడతావేంటి సరిత? అసలు నువ్వు అడవికి వెళ్ళే సంగతి నాకు తెలుసా? నువ్వు మాకెవరికీ చెప్పకుండానే వెళ్ళావు కదా. అయినా దేవతలతో నేనేం అబద్ధాలు చెప్పలేదు, నిజాలే చెప్పాను. నాకేదనిపిస్తే అదే చెప్పాను, అంతేగాని లేనిపోనివేమీ కల్పించి చెప్పలేదు నేను. నన్ను సరిగా అర్థం చేసుకో సరిత
అని అంటుంది గిరిజ.
ఎందుకు అర్థం చేసుకోను? ఇన్నేళ్ల నుంచి నిన్ను బాగానే అర్థం చేసుకున్నాను. నీ గురించి అంతా బాగా తెలుసు నాకు
అని ఇంకా ఏదో గిరిజను తిడుతూ ఉండగా భర్త అడ్డు వచ్చి,
నీకింకా బుద్ధి రాలేదా సరిత? నీ జన్మంతా ఇంతేనా? నీవిక మారవా? నీ పద్ధతి మార్చుకునేది ఎప్పుడు? ఇంకా కుక్కతోక వంకర అన్నట్టు నీ బుద్ధి ఇంతే ఇక. నీకింత శాపం వచ్చినా నీలో మాత్రం మార్పు లేదు. ఇంకా ఇతరుల్ని దూషిస్తూ ఉన్నావు. ముందు ఇక్కడి నుంచి లోపలికి పో. నువ్వు మాట్లాడుతుంటే ఇంతకుముందు చెవులు మాత్రమే మూసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంటే ముక్కులు కూడా మూసుకోలేక చస్తున్నావు.
మర్యాదగా లోపలికి పో ఇక్కడి నుండి.
గట్టిగా అరిచి లోపలికి పంపించేశాడు భార్యని హరి. ఇక గిరిజ మనస్ఫూర్తిగా ఎప్పుడు నవ్వినా నవరత్నాలు రాలుతూ ఉన్నాయి. వాటితో అన్నదమ్ములిద్దరూ కూడా మంచి వ్యాపారం చేస్తూ దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నారు. సరిత తను మాట్లాడితే పక్కన వాళ్ళందరికీ వాసన వస్తుందని తను మాట్లాడటమే మానేసింది. కానీ లోపల మాత్రం బాధపడుతూ ఉంది. అదండి ఇద్దరు కోడళ్ళ కథ. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. కథ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.